ఎందుకంటే నేను ఒక అంశం చోటు చేసుకున్నది తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలవాలి. ఇగో ఇక్కడ రాజీవ్ విగ్రహ స్థానంలో తెలంగాణ తల్లి సెక్రటరియట్ ఎదుట తథ్యం మేము అధికారంలోకి రాగానే చేసి తీరుతాం, కేటీఆర్ స్పష్టీకరణ. రాజీవ్ గాంధీ విగ్రహంలో తెలంగాణ తల్లి, ఇది వందకు లక్ష శాతం చేస్తాం. ఎందుకు చేయం? ఎవరు ఈ రాజీవ్ గాంధీ? రాజీవ్ గాంధీకి తెలంగాణకి ఏం సంబంధం? కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందా? యాడ నుండి ఇచ్చింది? ఎలక తొర్రల నుండి ఇచ్చిందా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ? పన్నెండు వందల మంది విద్యార్థుల అమరవీరుల సాక్షిగా వచ్చింది తెలంగాణ. నాలుగు కోట్ల మంది ప్రజలు తమ గడపను ఇంటి తన గడపలో నుంచి కాలు బయటపెట్టి ప్రాణం పోయినా పర్వాలేదని పోరాటం చేస్తే వచ్చింది ఈ తెలంగాణ. తెలంగాణ అంటే ఆషామాషి కాదు, ఇది నాలుగు కోట్ల మంది ప్రజల యొక్క చిరకాలమైన కోరిక. అలాంటి తెలంగాణ పట్టుకొని ఇవాళ రాజీవ్ గాంధీ విగ్రహం, తెలంగాణ తల్లి విగ్రహం పెడతాం మేము, బాజాప్తుగా పెడతాం. ఏం చేస్తావు? చెయ్యి చెయ్యి, ఎవరైనా పెట్టారా? నీకు పెట్టదలుచుకుంటే ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహం పెట్టు, పెట్టాలనుకుంటే కొండా బాపూజీ విగ్రహం పెట్టు, పెట్టాలనుకుంటే నీకు పెట్టాలనుకుంటే తెలంగాణ తల్లి విగ్రహం పెట్టు, లేదు పెట్టాలనుకుంటే తెలంగాణకు సంబంధించిన పన్నెండు వందల మంది విద్యార్థుల అమరవీరులకు సంబంధించిన విగ్రహాలు పెట్టు. రాజీవ్ గాంధీ ఎవరి మెప్పు కోసం? మీ స్వార్థ రాజకీయాల కోసం మా తెలంగాణను బలి చేస్తారా? మా తెలంగాణ ప్రాంత బిడ్డలను బలి చేస్తారా? దేనికోసం చేద్దాం అనుకుంటున్నారు మీరు? సమాధానం చెప్పవయ్యా. రైతులకు రుణమాఫీ అయిందా? ఏడ చేసినావు? తెలంగాణ తల్లి విగ్రహం, రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఎట్టి పరిస్థితులలో తెలంగాణ వాదులు, తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ మేధావులు, తెలంగాణ ప్రజా సంఘాలు అందరూ అడ్డుకోవాలి. మన కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు మన తెలంగాణకు శ్రీరామ రక్ష ఓలే కాపాడుకోవాలి. ఈ తెలంగాణ రాష్ట్రం అనేది అడవి అడవి చేస్తున్నారు, అడవి పాలు చేస్తున్నారు, గంగ పాలు చేస్తున్నారు, ఆ కుక్కలు చింపిన ఇస్తారాకులకే చేస్తున్నారు. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మనం కాపాడుకోలేకపోతే ఇక భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రం అనేది విచ్ఛిన్నమైపోయే పరిస్థితి చేస్తారు. దయచేసి నేను చెప్తా ఉన్న తెలంగాణ ప్రాంత బిడ్డలారా, అధికారం వచ్చింది కానీ నడవంతరమైన సిరి వచ్చిందని ఆగుతలేడు రేవంత్ రెడ్డి. తెలంగాణను అరిగోస పెడుతున్నాడు, తెలంగాణ రైతుల కళ్ళల్లో కన్నీళ్లు చూస్తున్నాడు, వాళ్ళ కళ్ళల్లో రక్తపు చుక్కలు వస్తున్నాయి. ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ దయచేసి ఆలోచించాలి. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి తెలంగాణ ఉద్యమకారుడు కూడా ఆలోచించాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్న తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక ఇంకొక విషయం కూడా నాకు నిన్న నిన్న నేను అందుబాటులో లేకుండా ఉండే వాస్తవం ఏంటంటే వీళ్ళిద్దరు పంచాయతీ.